ఓకే, ఈరోజు యాక్టివిటీ ఏంటంటే తాకి అనుభూతి చెందడం. ఇక్కడ కొన్ని వస్తువులు ఉన్నాయి కదా, వీటిని ఏం చేస్తానంటే నేను ఈ కవర్లో వేసేస్తాను అనమాట. ఈ సంచిలో వేస్తా. ఒక్కో ఒకరొచ్చి ఒక్కొక్కటి బయటికి తీసి అది అదేందో చెప్పాలి, అది ఎలా ఉందో చెప్పాలి. ఓకేనా? ఇక్కడ ఉన్నాయి చూడండి, ఏమేమి ఉన్నాయి చూడండి. ఇవేంటివి? ఏంటమ్మా ఇవి?
బాల్స్.
బాల్స్. ఇవి వచ్చి ఇసుక పేపర్స్ అన్నమాట. ఇసుకతో అదే పేపర్స్, ఒక వెల్వెట్ పేపర్ అన్నమాట ఇది. ఇదేంటిది?
పువ్వు.
ఆ, ఇది ఆ, ఇవన్నీ ఏం చేస్తానంటే ఈ కవర్లో వేస్తాను అనమాట. కవర్లో వేసిన తర్వాత వచ్చి ఒకరు వచ్చి అన్నీ తీసి బయటికి తీసి అవి ఎలా, అవేంది చెప్పాలి, ఎలా ఉంది అను, దాన్ని పట్టుకుంటే మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, లేకపోతే గరుగ్గా ఉందా, లేకపోతే స్మూత్గా ఉందా, ఇవి చెప్పాలన్నమాట. ఓకేనా?
Okay madam.
Anvika నువ్వు రా తల్లి, తీసుకో ఒకటి తీసుకో, బ్యాగ్లోంచి ఒకటి ఫస్ట్, ఏదైనా దీని ఇష్టం. ఉమ్, ఏంటది?
బాల్.
పెద్దగా చెప్పాలి. ఏంటి?
Ball madam.
Very good. ఎలా ఉంది? పట్టుకొని పట్టుకొని చూడు, ఎలా ఉంది?
మెత్తగా ఉంది మేడం.
Good, very good. తర్వాత ఇంకొక వస్తువుది, ఇంకొకటిది తీ. ఇదేంటిది?
పువ్వు మేడం.
ఆ, ఇది ఇది టచ్ చెయ్యి, ఎలా ఉంది? టచ్ చెయ్యి, ఎలా ఉంది?
మెత్తగా ఉంది మేడం.
వెరీ గుడ్, మెత్తగా ఉంది. గుడ్. తీసుకో, ఇంకొకటి తీసుకో. తీసుకో, పైకి తీ, తీ. ఇదేంటిది?
లాయ్ మేడం.
ఆ, ఇది ఎలా ఉంది?
గట్టిగా ఉంది మేడం.
ఆ, గట్టిగా ఉంది. చూడండి, గట్టిగా ఉంది. Very good. తర్వాత నెక్స్ట్ థింగ్, ఇదేంటిది?
Ball madam.
ఆ, ఇది ఎలా ఉంది?
గట్టిగా ఉంది మేడం.
ఇలా ఇలా ప్రెస్ చేయి, ఇలా ప్రెస్ చేస్తే ఎలా ఉంది?
గట్టిగా ఉంది madam.
Good, very good. Next thing ఒకటి, ఇది ఇట్లా పెట్టి ఇక్కడ పెట్టి ఇలా అను చేత్తో. ఎలా ఉంది ఇది? తాకితే ఎలా ఉంది? ఇలా అంటే ఎలా ఉంది? ఇటు తాకావు కదా, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు?
గరువుగా ఉంది మేడం.
గుడ్, గరుగ్గా ఉంది ఇది. ఇది ఇసుక పేపర్ అన్నమాట అన్నమాట. గుడ్. ఇంకోటి ఇంకేముందో చూడు. ఉమ్. ఇప్పుడు ఇది తాకు, ఇలా తాకు, ఇది ఎలా అనిపిస్తుంది?
మెత్తగా మేడం.
ఆ, మెత్తగా ఉంది, లేకపోతే స్మూత్గా ఉంది. ఓకేనా?
ఓకే మేడం.
ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా ఏది మెత్తగా ఉంది, ఏది గట్టిగా ఉంది, ఆ, ఏది గరుగ్గా ఉంది అని అనేది అర్థమైంది కదా మీకు?
అర్థమైంది మేడం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. తర్వాత ఇంకొకరు ఇంకొకరు వచ్చి మళ్ళీ నేను ఇవన్నీ కవర్లో వేస్తాను, మళ్ళీ ఇంకొకరు వచ్చి చెప్పాలి. చెప్తారా?
చెప్తాం మేడం.
Very good.